అయితే ఎగిరేసి అయితే వీటికైతే లైన్గా అయితే. Guys, welcome back to our YouTube channel best Telugu experiments. Guys, and మీ అందరికైతే అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి. గైస్, ఈరోజు ఈ వీడియోలో అయితే మేమైతే కైట్స్ని అయితే ఇంట్రడ్యూస్ అయితే చేయబోతున్నాం. ఏమేమి కైట్స్ ఎట్లా చేస్తామని ఎగిరేస్తామని ఎక్స్పెరిమెంట్కి అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మేము చెప్పబోతున్నాం. గైస్, ముందుగా అయితే చెప్తే అయితే మనకైతే ఫస్ట్ అయితే పతంగులకు ఎగిరేయని కాబట్టి చెరక కావాలి కాబట్టి మనమైతే చెరక అండ్ రెండు దారాలు అయితే హండ్రెడ్ రూపీస్ అయితే చుట్టడం అయితే జరిగింది వీటికైతే. ఇదైతే సపరేట్ అయితే పక్కకైతే పెడతాను ఇప్పుడైతే. గైస్, ఇవైతే సపరేట్గా అయితే త్రీ పతంగ్స్ అయితే డోరేమాన్ అయితే తెచ్చాము మేమైతే. ఒకటేమైతే ఇవైతే మూడు త్రీ పతంగ్స్ అయితే మేమైతే మంచిగా అయితే తెచ్చాము. ఇవైతే పక్కకైతే పెడుతున్నాం. నెక్స్ట్ అయితే చెమ్కీలు అయితే ఒక యాభై పతంగులు అయితే తెప్పించాం. చెమ్కీలతో పాటు వేరే కలర్స్ పతంగులు కూడా తెప్పించాము మేమైతే. ఇవైతే ఒక ఫిఫ్టీ అయితే తెప్పించాము. ఇవైతే ఓపెనింగ్ అయితే చేస్తాను. గైస్, చెమ్కీలు అయితే ఒక్క సెట్లో అయితే మనకైతే ఫోర్ అయితే కనిపిస్తాయి. ఈ ఫోర్ ఫోర్ అయితే మస్తు అయితే ఉన్నాయి కాబట్టి ఫిఫ్టీ పతంగ్స్ అయితే ఇవైతే తెప్పించడం అయితే జరిగినది. ఇదొకటి, ఇవో ఇవి ఒక సెట్, రెండు
అన్న ఇంకా పెట్టేసిన మంచిగా.
పెట్టేసి ఇదొక సెట్ తెప్పించాం. ఇంకా అయితే కలర్ఫుల్గా అయితే అవే కలర్ఫుల్గా ఉన్నాయి కాబట్టి ఈ చెంకీ కూడా మోడల్ అయితే తెప్పించాం మేమైతే. నెక్స్ట్ అయితే ఓన్లీ అయితే చెంకీలు అయితే తెప్పిస్తే అంత కలర్ఫుల్గా అయితే ఉన్నాయి కాబట్టి మనమైతే ఇవి కూడా ఒక జత అయితే తెప్పించడం అయితే జరిగింది కలర్ఫుల్గా. దీని మీద అయితే లోగో అయితే వెజ్ బిర్యానీ అయితే లోగో అయితే ఉన్నది. ఫైవ్ రూపీస్కే అంట, అంటే కుర్కూరే ప్యాకెట్ అయితే ఉన్నది దీని మీద. ఇది కూడా అయితే చూపిస్తా. నెక్స్ట్ అయితే మనం అయితే ఎక్స్పెరిమెంట్స్ గురించి అయితే తెప్పించాము. ఇవాళ చెంకీలు అని కొందరు పిల్లలకి అయితే మేమైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే పతంగులు ఏడే సిచ్యువేషన్లో ఉంటారు కదా పిల్లలు అయితే, వాళ్ళకైతే మేమైతే దారాలు అవన్నీ కొనుక్కొచ్చి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ అయితే ఇవైతే ఎక్స్పెరిమెంట్ గురించి అయితే తెప్పించాము. ఇవన్నీ అయితే ఇవి ఒక ఫిఫ్టీ పతంగ్స్ అయితే ఉంటాయి. ఇవి కూడా వీటి కూడా ఓపెన్ చేసేద్దాం. అయితే మేమైతే ఎక్స్పెరిమెంట్స్ గురించి అయితే తెప్పించాము. ఈ పతంగులను అయితే మేమైతే ఒక పెద్ద పతంగ అయితే తీసుకొని ఆ పతంగ ఫస్ట్ అయితే ఎగిరేసి ఆ పతంగ వెనుక ఈ పతంగులను అయితే ఈ ఫిఫ్టీ పతంగ్స్ అయితే ఎగిరేద్దాం. చూద్దాం. వీడియో పైన అయితే ఎక్స్ట్రీమ్ నెక్స్ట్ సపోర్ట్ అయితే రావడం అయితే జరిగితే ఈ పతంగులను అయితే ఫిఫ్టీ పతంగ్స్ అయితే ఒకటేసారి అయితే ఎగిరేయడం అయితే జరుగుతున్నది. పెద్ద పతంగులు అయితే చూసినట్టయితే ఒకటైతే మనకైతే చార్గుట్ లంగోట్ చార్గుట్ లంగోట్ అయితే సూపర్ అయితే ఉన్నది. And green and red blue అయితే హైలైట్ ఉన్నది. ఇది కూడా ఎక్స్పెరిమెంట్ గురించి అయితే తెప్పించాం. నెక్స్ట్ అయితే ఇండియన్ ఆర్మీ పతంగ్ చోటా భీమ్ అండ్ చుక్కీ అయితే ఉన్నారు. వీళ్ళిద్దరు కూడా ఇవి కూడా అయితే మనమైతే పిల్లలకైతే కలర్ కలర్ పతంగులు అయితే పంచుదాం.
Seventy sixth independence day ఈ పతంగులు కూడా అయితే మనమైతే ఇంట్రడ్యూస్ అయితే చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ అయితే యూనికార్న్ పతంగ్ అయితే యూనికార్న్ పతంగ్ కూడా తెప్పించడం అయితే జరిగింది. ఇదైతే కింగ్ పత్తల మీద అయితే ఉంటుంది. మీరు పత్తలు అయితే చూసినట్టయితే పత్తల మీద అయితే కింగ్ బొమ్మ అయితే లోగో అయితే ఉంటుంది. గైస్ నెక్స్ట్ అయితే మనమైతే బెంటెన్ పతంగ అయితే తేవడం అయితే జరిగింది. ఇదైతే చాక్లెట్ లాంగ్ పతంగి, ఇది కూడా అయితే సేమ్ అయితే అట్లనే ఉన్నది. ఇంతకుముందు చూపించా కదా, సేమ్ అలా అయితే ఉన్నది ఈ పతంగి కూడా. ఇదైతే నార్మల్ పతంగి, యాపిల్ కట్ పతంగి ఇదైతే. ఇది కూడా అయితే బాగానే అయితే ఉన్నది పతంగులు అయితే. మన నెక్స్ట్ విషయానికి వచ్చినట్టయితే యాపిల్ కట్స్ అయితే త్రీ అయితే పెద్ద పెద్దవి అయితే తేవడం అయితే జరిగింది. వీటిలో కాస్ట్ అయితే ఒక్కటైతే ట్వంటీ రూపీస్ అయితే పడింది. ఇవి ఎందుకంటే మనం అయితే పెద్ద పతంగులు ఉంటాయి కదా, దానికి పైన కట్టేసి అయితే ఎగిరేయడం అయితే జరుగుతుంది. ఇవి కూడా అయితే త్రీ అయితే తెప్పించాము. రెండు అయితే ఒకటే కలర్, ఒకటి సేమ్ వేరే కలర్, ఒకటి కుర్కురే తెప్పించాము. గైస్ నెక్స్ట్ విషయానికి వచ్చినట్టయితే పెద్ద పతంగి అయితే మనకైతే ఇదే మెయిన్ ఇంజన్, మెయిన్ పతంగి అయితే ఇదే. దీని కాస్ట్ అయితే ఒక్కటైతే హండ్రెడ్ రూపీస్ అయితే పట్టడం అయితే జరిగింది. ఈ పతంగి ఎందుకు తెప్పించామంటే మనం అయితే వంద యాభై పతంగులు ఉంటాయి కదా, యాభై పతంగులలో మెయిన్ ఇంజన్ ఇదే అయితే ఇది. అవి అయితే భోగిలు అయితే ఇదైతే ఇంజన్ మెయిన్ ఇది. ఈ పతంగి అయితే ఎగిరేసి అయితే వీటికైతే లైన్గా అయితే దారంకి అయితే కట్టడం అయితే జరుగుతాయి. ఇవన్నీ అయితే ఎగరడం అయితే జరుగుతాయి. కాబట్టి ఈ పతంగి అయితే తేవడం ఒక దారం అయితే కావాలి కాబట్టి మనకైతే ఈ దారం అయితే తెప్పించడం అయితే జరిగింది. వీటిలో దారం అయితే మేమైతే ముందైతే చూటాము, ఎక్స్ వీడియోలో అయితే చూపెట్టలేము మేము. ఇవైతే రెండు దారాలు అయితే ఇచ్చాము, గుడ్డు దారాలు ఇవైతే చాలా గట్టిగా ఉంటాయని చెప్పిన అంకుల్ అయితే వీటిలో అయితే ఈ పతంగి అయితే దారం అయితే కట్టి పైకి ఎగిరేద్దాం, పతంగులు యాభై కట్టేద్దాం, పైకి ఎగురుతాయి. గైస్ I hope ఈ వీడియో మీ అందరికైతే నచ్చి ఉంటే వీడియోని అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మన పతంగుల కైట్స్ అయితే వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే వస్తుంటాయి మన ఛానల్లో. ఇన్ని డేస్ అయితే మనం అయితే ఒక ఎగ్జామ్స్ అయితే ఉండే కాబట్టి ఎగ్జామ్స్ ఉండే కాబట్టి వీడియోస్ అయితే చేయలేము. ఇప్పటి సంది అయితే మన ఛానల్ అయితే రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేస్తుంటాం మార్నింగ్ సెవెన్ ఎయిట్ క్లాక్ అయితే. గైస్ మన ఛానల్ అయితే కొత్త వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి అండ్ లైక్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. గైస్ మీ అందరికైతే హ్యాపీ సంక్రాంతి. మీరైతే కైట్స్ అయితే అందరు మంచిగా అయితే ఎగిరేస్తారు అనుకుంటున్నాను. ఈ వీటిలో అయితే కొన్ని పిల్లలకైతే పతంగులు లేని వరకు అయితే డిస్ట్రిబ్యూట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మేమైతే దారాలు అయితే తేలేమైతే దారాలు పోయి కొనుక్కొచ్చి పతంగులు అయితే సంక్రాంతి పండుగ రోజు అయితే కొన్ని పిల్లలకైతే లేని పిల్లలు ఉంటారు కదా పతంగులు, వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. సరే కాబట్టి మన ఛానల్ ఉందో సబ్స్క్రైబర్స్ కూడా రీచ్ అయితే కావాలేం లేదు, మాకు మోటివేషన్ లా ఉంటుంది కాబట్టి మీరైతే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే మాకు మోటివేషన్ లా ఉంటుంది కాబట్టి మేము రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే చేయడం అయితే ట్రై అయితే చేస్తాము. మీరైతే వెంటనే అయితే సబ్స్క్రైబ్ లైక్ లైక్ అని చేసుకోవడం అయితే మర్చిపోకండి. మళ్ళీ వచ్చే క్రేజీ ఎక్స్పెరిమెంట్ కలుద్దాం. అప్పటి వరకు tata, bye bye, see you.